కులం వస్తుంది ఆ కులం రాదనేది లేదు పోలటంతో భజన స్టార్ట్ చేసిన కరోనా టైంలో కూడా మా ఊర్లో కరోనా లేరు ఇక్కడ ఏది కూడా రాలేదు అదో పల్లెటూరు నూట యాభై గడపలు నాలుగు వందల యాభై ఓట్లు ఆరు వందల యాభై మంది జనాభా ఆ గ్రామంలో కార్మికులున్నారు కర్షకులు ఉన్నారు కూలీలున్నారు యజమానులు ఉన్నారు అంతేకాదు ప్రతి ఇంట్లో ఓ కళాకారుడో లేదా కళాకారుణో కూడా ఉన్నారు రాత్రిందంటే చాలు ఊరంతా గుడివద్దకు చేరుతారు ఫోన్లన్నీ ఇంట్లో గూట్లో పెట్టొస్తారు భక్తి శ్రద్ధలతో భజనలు చేస్తారు కీర్తనలు పాడుతారు కోలాటమాడుతారు అందరూ ఆడుతారు పాడుతారు ఈ నమ్మ సత్యంగాని ఊరెక్కడుందో తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే పల్లెలో అంటే ప్రతి ఒక్కరూ ఏదో ఒక పనికి వెళ్తూ ఉంటారు అలసి సొల్సి ఇంటికొస్తారు మగవాళ్లైతే అలవాటు ఉన్నవాళ్లు మద్యం సేవించి ఆదమర్చి నిద్రిస్తారు కానీ ప్పుడు మనం తెలుసుకోబోయే ఈ గ్రామంలో మాత్రం ఎంత అలసిపోయినా రాత్రి అయిందంటే చాలు ఊళ్ళోని రామాలయం దగ్గరకు చేరుకుంటారు మద్యం ముట్టరు ఊరంతా కలిసి కబుర్లు చెప్పుకుంటారు చిన్న పెద్ద ఆడ మగ తేడా లేకుండా అందరూ కలిసి ఆడుతూ పడుతూ ఐక్యమత్యంగా ఉంటారు మనకు ఇక భేదం లేదు తీసేది లేదు ఈ కులం వస్తుంది ఆ కులం రాదనేది లేదు మొత్తం ఊరు మొత్తం ఐక్యత వీరి ఐక్యమత్యం ఎంత అంటే గ్రామంలో ఏ ఒక్కరు వేరే వారితో గొడవ పడరు పండుగలన్నీ కలిసే జరుపుకుంటారు గ్రామంలో మూడేళ్ల కిందట కొత్తగా రామాలయాన్ని గ్రామస్తులే నిర్మించుకున్నారు మా ఊర్లో మేము చిన్న చిన్న గుడి ఉండే రామాలయం కట్టుకోవాలని ఊరు ఊరు తిరిగి ఎట్ల పండ్లతో పోయినాం అయితే ఇప్పుడున్న రామాలయం గుడి మోతాదు గుడి అది కట్టుకుంటే అప్పటి నుంచి ఆ గ్రామం వాళ్ళు కాకుండా వేరే దాతలు ఎంత డబ్బిస్తామన్నా కూడా వద్దని చెప్పారు ఇంటికింత చొప్పున అందరూ తలో చెయ్యి వేసి గుడిని నిర్మించుకున్నారు ఆ గుడికి కూడా ఒకరు ధ్వజస్తంభం ఒకరు గోడ నిర్మాణం అలా ఇండివిజువల్ గా కాకుండా చందా డబ్బులన్నీ ఒకచోట చేర్చి గంపగుత్తుగా గుడి కట్టారు ఆలయంలో ఊరి వారందరూ దాతలే అని బోటు పెట్టారు అంతలా కలిసిమెలిసి ఉండే ఆ ఊరేవారిని కరోనా దరిచేరలేదు ఎవ్వరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం ఆ ఊర్లో ఒక్కరంటే ఒక్కరికి కూడా కరోనా సోకలేదు అదంతా ఆ ఊర్లోని హనుమంతుడి దయా అని గ్రామస్తులు చెప్తున్నారు ఇక్కడ హనుమాన్ ని ఇరవై సంవత్సరాలు అవుతుంది విగ్రహ చేసుకొని అప్పటి నుంచి ఉదయం సాయంత్రం నేను దీపం ముట్టిస్తాపతి కార్తీక మాసంలో యజ్ఞం చేస్తాం చేసి అన్నదానం పెడతాం కొంతమంది సామాన్లు పిలిపించి అన్నదానం పెట్టుకుంటాం మేము అప్పటి నుంచి కూడా మా ఊళ్ళో ఎటువంటి ఆటంకాలు లేకుండా మంచిగా నడుస్తుంది కరోనా టైంలో కూడా మా ఊళ్ళో కరోనా భయపడ్డోళ్ళు లేరు ఇక్కడ ఏది కూడా రాలేదు ఈ ఊళ్ళో అయితే రాలేదు అక్కడ కూడా కరోనా రాలేదు అన్ని ఊళ్ళల్లో భయపడ్డారు మా ఊళ్ళో భయ భయపడ్డాం కానీ దాని అయితే రాలేదు ఇక శ్రీరామనవమి వినాయక చవితి పండగ వస్తే పట్టణాలు సిటీల్లో ఉండే ఆ గ్రామానికి చెందిన ప్రతి ఒక్కరు ఊరు చేరాల్సిందే తొమ్మిది రోజులు పూజ చేయాల్సిందే ఊరంతా ఒకటే విగ్రహం పెడతారు మా ఊర్లో ఇదే కాకుండా వినాయక చవితి కూడా ఊరు మొత్తం ఒకటే వినాయకుడు అందరం కలిసి కట్టుగా ఉండి నిమజ్జనం కూడా అందరం కలిసి ఆ రోజు అందరూ పనులు పని చేసుకొని నిమజ్జనానికి అందరూ పాల్గొంటారు నిమజ్జనం అంగరంగ వైభవంగా చేస్తారు అంతేకాదు రాత్రిపూట భజన కోలాటం చేసేందుకు వచ్చే వారికి రోజుకు ఒకరి చొప్పున అందరికీ పలహారం తెస్తారు కుల మత భేదాలు అనేవి ఆ గ్రామంలో ఉండవు ముస్లిం వ్యక్తి రామాలయం దగ్గర అందరితో కలిసి భజన చేస్తాడంటే ఆ గ్రామం ఎంత గొప్పదో ఊహించుకోండి ఆ ఎస్కే అని ఉండేది అతను మధ్యలో కొట్టేది పాటలు చెప్పేది అంటే ఈ విధంగా మాకు కులాల మతాలకు అతీతంగా భజన కార్యక్రమంలో అందరూ పాల్గొన్నారు అంతటి గొప్ప గ్రామాన్ని ఆ ఆదర్శవంతమైన గ్రామస్తులను పరిచయం చేసేందుకు రాత్రైనా సరే సుమన్ టీవీ బృందం ఆ గ్రామానికి చేరుకుంది సుమన్ టీవీ స్టేట్ కోఆర్డినేటర్ నాగేంద్రాచారి ఆ ఊరును ఆ ఊరు వాసులను మీకు ఇప్పుడు పరిచయం చేయబోతున్నారు వెల్కమ్ టు సుమన్ టీవీ సోషల్ మీడియా కారణం చేత ఎక్కడ చూసినా ఎవరు చూసినా ముఖ్యంగా యువత సెల్ ఫోన్ చేతిలో పట్టుకొని రీల్స్ చూస్తూ యూట్యూబ్ వీడియోలు చూస్తూ టైం పాస్ చేస్తున్న కాలం ఇది అయితే ఇప్పుడు మనం నల్గొండ జిల్లా మాడులపల్లి మనం కేశవపురం అనే గ్రామానికి వచ్చాం ఊరంతా వారి వారి పనులకు పోయి అలసి సొలసి ఇంటికి వచ్చినప్పటికి వారంతా ఒకే కాడ వాళ్ళ యొక్క గ్రామం రామాలయం దగ్గర చేరి వాళ్ళ తాతల తరం నుంచి వస్తున్న ఆనవాయితీని ఆచారాలని కనుమరుగవుతున్న కళలను కాపాడుతూ ఐక్యత చాటుతూ ఆదర్శంగా నిలుస్తున్నారు